అందరికీ నమస్కారం అండి. మాన్సూన్లో మారినేషన్ అక్కర్లేని రొయ్యలతో రుచికరమైన ఇంట్లో ఉండే వస్తువులతో సులువుగా తయారు చేసుకునే ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందామండి. రొయ్యలంటే ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక ఫీస్ట్గా చెప్పుకోవచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు లంచ్లో కానీ డిన్నర్లో కానీ తీసుకునే ఈ రొయ్యలు ఫ్రైడ్ రైస్ తయారీ విధానాన్ని చూద్దామండి. స్టవ్ మీద ఒక వెడల్పాటి పాన్లో 3 టేబుల్ స్పూన్ నూనె వేడైన తర్వాత సన్నగా తురిగిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వాటిని ఒక 2-3 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటిలో ఒక మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లి ముక్కలను కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన వాటిలో ఒక చిన్న క్యాబేజ్ ముక్క తురుముకున్న తురుము, అలానే ఒక మీడియం సైజు క్యాప్సికమ్ సన్నగా తరిగిన ముక్కలు వేసి ఒక 3 సెకండ్ల పాటు వేయించుకుందాం. క్యాప్సికమ్ క్రంచీనెస్గానే ఉంచుకుందామండి. ఇలా వేగిన వాటిలో ఒక 200 గ్రాములు శుభ్రం చేసుకున్న నీరు లేని పచ్చి రొయ్యలను వేసి 1.5 టేబుల్ స్పూన్లు కాశ్మీరీ మిర్చి పేస్టులో కొద్దిగా ఉప్పు కలిపి ఈ రొయ్యలకి పట్టించుదామండి. ఇలా కొద్దిసేపు రొయ్యలలో కలిసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. రొయ్యల్లో వచ్చిన నీరంతా ఇంకిపోయాక కూరంతా ఒక పక్కకి తీసుకుని ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ గురించి ఈ వచ్చిన నూనెలో ఒక ఎగ్ వేసి స్క్రాంబుల్డ్ ఎగ్ చేసుకుందాం. ఇలా స్క్రాంబుల్డ్ అయిన ఎగ్ని ఈ కూరలో కలుపుకుని ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. 3 నిమిషాలకి బాగా తయారైపోయి నూనె తేలుతున్న ఈ కూరలో ఉడికిచ్చిన ఒక గ్లాస్ బాస్మతి రైస్ అన్ని చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిన వాటిని వేసి ఇంకొంచెం రుచికి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా జీరా సోంపు మిరియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసి వీటన్నింటినీ అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఈ కూర కూడా మెతుకులు విరగకుండా చూసుకోండి. ఇలాగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పొడి పొడిగా అయిన ఈ ఫ్రైడ్ రైస్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. బాస్మతి రైస్ వాసన, రొయ్యల స్వీట్నెస్, వేసిన మసాలాలతో గుమగుమలాడుతున్న ఫ్రైడ్ రైస్ ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఒక చిన్న ఆమ్లెట్ వేసుకుని దాంతో కలిపి తింటే ఉందండి, మాటల్లో చెప్పలేను. తప్పకుండా తయారు చేసుకునే ఈ వర్షాకాలపు ఈ వంటకాన్ని ఫ్రైడ్ రైస్లు అన్నింటిలోకి ఈ ఫ్రైడ్ రైస్ చాలా ఈజీగా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.